Hello friends, welcome back to our channel. వాతావరణ ప్రతికూల మార్పులపై పోరాడేందుకు వర్ధమాన దేశాలకు $300 బిలియన్ ఆర్థిక సాయం అందనుంది. పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా అజర్బైజాన్ రాజధాని బాకు వేదికగా ఐక్యరాజ్య సమితి COP29 చర్చలు ఆదివారం కొనసాగాయి. వర్ధమాన దేశాలకు ధనిక దేశాలు అందించాల్సిన ఆర్థిక సహాయం $300 బిలియన్ నిర్ణయించారు. అయితే ఈ ఒప్పందంపై భారత్ అసంతృప్తి వ్యక్తం చేసింది. అభివృద్ధి చెందిన దేశాలు తమ బాధ్యతలను నెరవేర్చడానికి ఇష్టపడట్లేదు. అది నిరుత్సాహానికి గురిచేసింది. $300 బిలియన్ అభివృద్ధి చెందుతున్న దేశాల అవసరాలు, ప్రాధాన్యాలను పరిష్కరించవు. దీన్ని తీసుకునేందుకు వ్యతిరేకిస్తున్నాం. ఇది CBDR equity సూత్రానికి విరుద్ధంగా ఉంది అని భారత బృందం ప్రతినిధి చాందిని రైనా పేర్కొన్నారు. ఆర్థిక సాయం ఒప్పందం ఆమోదానికి ముందు భారత ప్రతినిధులకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని చాందిని రైనా పేర్కొన్నారు. మరోవైపు నైజీరియా సైతం భారత్కు మద్దతు తెలిపింది. COP29 సదస్సుల్లో ధనిక దేశాలు అందించే పర్యావరణ ప్యాకేజ్ $300 బిలియన్ నిర్ణయించారు. అయితే దీనిపై వర్ధమాన దేశాలు అసంతృప్తిగా ఉన్నాయి. ఈ చర్చలు గత శుక్రవారంతో ముగియాల్సి ఉండగా ఈ ఒప్పందంపై 250 మంది అభ్యంతరం తెలపడంతో ఆదివారం సైతం చర్చలు కొనసాగాయి. అలాగే 2030 నాటికి అభివృద్ధి చెందుతున్న దేశాలకు ప్రతి సంవత్సరం కనీసం $1.3 ట్రిలియన్ ఇవ్వడానికి అభివృద్ధి చెందిన దేశాలు కట్టుబడి ఉండాలని గురువారం జరిగిన COP29 సమావేశంలో భారతదేశం తెలిపింది. జరుపుతున్న కొత్త క్లైమేట్ ఫైనాన్స్ ప్యాకేజీని పెట్టుబడి లక్ష్యంగా మార్చలేమని భారత్ పేర్కొంది. COP29 climate ఫైనాన్స్పై League of Like Minded Developing Countries తరపున మాట్లాడుతూ వేడెక్కుతున్న ప్రపంచాన్ని పరిష్కరించడానికి అభివృద్ధి చెందుతున్న దేశాలకు గ్రాంట్లు రాయితీగా ఉండాలని, సహాయం ద్వారా సాధించాలని నొక్కి చెప్పింది. COP29లో భారతదేశం తరపున నరేష్ పాల్ గాంగ్వార్ మాట్లాడుతూ అభివృద్ధి చెందిన దేశాలు 2030 నాటికి అభివృద్ధి చెందుతున్న దేశాల కోసం ప్రతి సంవత్సరం కనీసం 1.3 ట్రిలియన్ అమెరికన్ డాలర్లను సేకరించాలి. బ్రెజిల్లో బెలెంలో COP30 వైపు వెళుతున్నప్పుడు ఈ మద్దతు చాలా ముఖ్యమైనది. ఇక్కడ అన్ని పార్టీలు తమ జాతీయ స్థాయి ప్రణాళికలు, వాతావరణ సంక్షోభాన్ని పరిష్కరించడానికి చేసిన సహకారాల వివరాలను ప్రదర్శిస్తాయన్నారు. NCQGని పెట్టుబడి లక్ష్యంగా మార్చడాన్ని భారత్ వ్యతిరేకించింది. అభివృద్ధి చెందిన దేశాలు మాత్రమే వాతావరణ ఫైనాన్స్ను పెంచుతాయని ప్యారిస్ ఒప్పందంలో స్పష్టంగా ఉందని పేర్కొంది. దాని నిబంధనలపై మళ్లీ చర్చలు జరపడానికి మాకెటువంటి అవకాశాలు కనిపించడం లేదని గాంగ్వార్ అన్నారు. వాస్తవానికి ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పుల సమావేశం ప్యారిస్ ఒప్పందం ప్రకారం అభివృద్ధి చెందిన దేశాలకు వాతావరణ ఆర్థిక సహాయం అందించడం బాధ్యత అని భారత్తో సహా అనేక అభివృద్ధి చెందుతున్న దేశాలు వాదించాయి. అయితే ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ టార్గెట్ కోసం ఒత్తిడి చేస్తున్నాయి. ఇది ప్రభుత్వాలు, ప్రైవేట్ కంపెనీలు, పెట్టుబడిదారులతో సహా వివిధ వనరుల నుంచి నిధులను సేకరిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.